నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, తెలంగాణలో అసలు ఏం జరుగుతుంది? ముఖ్య నేతల ఢిల్లీ పర్యటన వెనక ఉన్న సీక్రెట్ ఏంటి? తెలంగాణకు చెందిన ముగ్గురు కీలక వ్యక్తులు హస్తినలో మకాం వేయడంతో రాజకీయం వేడెక్కుతుంది. అమృత్ టెండర్లో భారీ అవినీతి జరిగిందంటూ ఇప్పటికే రేవంత్ సర్కార్ పైన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కేంద్ర మంత్రి ఖట్టర్కు ఫిర్యాదు చేశారు. రేవంత్ రెడ్డి బావమర్ది సృజన్ రెడ్డికి ఈ టెండర్లు అక్రమంగా కట్టబెట్టారని కేటీఆర్ ఆరోపిస్తున్నారు. టెండర్లు రద్దు చేసి వెంటనే ఈ విషయంపైన విచారణ చేపట్టాలని కూడా సూచించారు. తెలంగాణలో Congress ప్రభుత్వాల అక్రమాలను జాతీయ స్థాయిలోనే ఎండగడతామని, ఎన్నిసార్లైనా ఢిల్లీకి వస్తానని కేటీఆర్ అంటున్నారు. అలా కేటీఆర్ ఢిల్లీ వెళ్లాడో లేదో వెంటనే సీఎం రేవంత్ రెడ్డి హస్తిన బాట పట్టడం ఇప్పుడు ఆసక్తిని రేపుతుంది. మంత్రివర్గ విస్తరణ, ఎమ్మెల్సీ అభ్యర్థుల ఖరారుపై పార్టీ పెద్దలతో చర్చించే అవకాశం ఉందని చెబుతున్నా మరేదో జరుగుతుందన్న అనుమానాలు సైతం వ్యక్తమవుతున్నాయి. ఈ మధ్యకాలంలో రేవంత్ రెడ్డిపై ప్రతిపక్ష బీఆర్ఎస్ తీవ్ర ఆరోపణలు చేస్తూ వస్తుంది. ఇప్పుడు ఏకంగా కేంద్ర మంత్రులకే ఫిర్యాదులు కూడా చేసింది. ఇలాంటి సమయంలో రేవంత్ ఢిల్లీ వెళ్లడంతో ఏమై ఉంటుందా అనే చర్చ కూడా జోరుగా సాగుతుంది. కేవలం అధిష్టానం పెద్దలను కలవడానికి మాత్రమే వెళ్లారని అంటున్నారు. సీఎం రేవంత్ రెడ్డి, ప్రతిపక్ష ఎమ్మెల్యే కేటీఆర్ ఢిల్లీలో ఉండగానే తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ శర్మ ఢిల్లీ వెళ్లడం ఇప్పుడు చర్చనీయాంశం అవుతుంది. ఫార్ములా ఈ కార్ రేస్ కేసు కీలక మలుపు తిరుగుతుందని కొద్ది రోజులుగా ప్రచారం అయితే జరుగుతుంది. ఈ కేసులో కీలకంగా కేటీఆర్ పేరే వినిపిస్తుంది. ఈ క్రమంలోనే ఇటీవల సీఎం రేవంత్ రెడ్డి గవర్నర్ను కలిసి విచారణకు అనుమతి కోరినట్లుగా వార్తలు కూడా వచ్చాయి. ఇప్పుడు గవర్నర్ హస్తిన పర్యటనతో కార్ రేస్ కేసుకు సంబంధించేనన్న చర్చ కూడా చాలా జోరుగా సాగుతుంది. కీలక వ్యక్తుల్ని విచారించేందుకు అనుమతి ఇవ్వాలని గవర్నర్కు దర్యాప్తు సంస్థలు విన్నవించుకున్నట్లుగా ప్రచారం కూడా జరుగుతుంది. మొత్తంగా ముగ్గురు కీలక వ్యక్తుల హస్తిన పర్యటనతో తెలంగాణలో ఏం జరగబోతుందోనని ఎవరికి తోచినట్లు వాళ్ళు విశ్లేషించి చేస్తున్నారు. మరి ఏం జరుగుతుందో ఏంటో మనం కూడా వేచి చూడాలి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో పోస్ట్ మర్చిపోద్దు. మీరిచ్చే కామెంట్స్తోనే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే మేము 100K reach అయ్యాం. మీ సపోర్ట్ని మరింత ఎక్స్టెండ్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం. దానికోసం మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.